1 2 3 4.
ఇక పిల్లాడు మధ్యాహ్నం పూట వచ్చిండు ఫ్రెండ్స్ 12:30కు.
ఇలా హాఫ్ డే అని
రెండు గుడ్లు తెచ్చుకున్నాడు. ఆగో
తెచ్చుకుంటాడు గదానికి అయితే ఫస్ట్ ఉంటాడు మనోడు.
మధ్యాహ్నం పూట వానికి గరం గరమే కావాలి. అందరం గరం గరమే తింటే సల్లడిదే వాళ్ళు తినాలి. అవు కానీ మమ్మీ ఉంది కదా,
చలిపులి తినడానికి ఇది లేదా ఎటుదోటి ఇంట్లో దానికి.
అవు కానీ మమ్మీ ఉంది కదా చలి చలి తినడానికి. ఇంకా నేను ఎవరున్నారా అనుకుంటాను.
మొన్న ఏదో వీడియో చేస్తుగా చలిబువ్వ తింటది ఉడుకుబువ్వ తింటది అని. నేను ఆ వీడియో చూసినాకల్లా తిక్క తిక్క రాతలు నాకు తెలుస్తలే లేవు, నీ ఇష్టం వచ్చినట్టు రాసి పెడుతున్నావు ఇక.
మన ఏమన్నా
నేను మొన్న మొన్న చూసేసరికి గట్ల ఉంది కదా ఏదో.
అంతే అట్లా ఉండాలమ్మా అప్పుడప్పుడు.
మరి ఇగో వంకాయ టమాటా వండిన పొద్దున అవి ఉన్నది, నువ్వు తిన్నావు నేను తిన్నా. వానికి హాఫ్ డే వంకాయ టమాటా ఉంది, అది వద్దట. ఇప్పుడు వచ్చి హాఫ్ డే స్కూల్ కాడికి పోయి తీసుకొని వచ్చిన. నాకు 3 ఎగ్స్ కావాలి మమ్మీ అన్నాడు. మరి తెచ్చుకోపోరా అని 20 రూపీస్ ఇస్తే కిందికి పోయి వాడే తెచ్చుకున్నాడు షాప్లో. ఇది తినాలే. ప్లస్ 2 నుంచి 3 o'clock వరకు పేరెంట్స్ మీటింగ్ ఉన్నది స్కూల్లో.
స్కూల్లోనా?
మీటింగ్ అటెండ్ కావాలి కంపల్సరీ. ఇక మళ్ళీ వాడు వస్తాడా రాడా మరి, వాడికి జర తినిపించేసి పోదామని చెప్పేసి 1 అవుతుండొచ్చు,
1 అయితే ఇప్పుడు 1 అవుతుందమ్మా.
1 అవుతుంది. నేను స్కూల్ కాడికి వచ్చే వరకే లేట్ అయ్యి.
మధ్యాహ్నం పూటన అయితే గుడ్లు బాగా అవుతాయి ఫ్రెండ్స్ మా ఇంట్లో.
నాకు ఆమ్లెట్లు గుడ్లు గుడ్ల పిచ్చర్లు ఉంటే గట్లనే అవుతాయి మరి.
గుడ్ల పిచ్చోళ్ళు కాదు, చాలా వేడమ్మా అది.
ఏ అవును, నేను తినను, నాకు నచ్చదు. మీరే ఓ చాలా అంటే విపరీతంగా
నచ్చట్లా నీకు నాలుగేస్తే బాగోలుతున్నట్టుంది కదా. ఎట్లా మరి దాని పరిస్థితి చూపించు ఒకసారి,
కింద
బ్రహ్మానందం లెక్క అని ఒకసారి.
అనా నీ మీద కోపం వచ్చినప్పుడు అంటారు అని.
గట్లయితే ఎట్లనమ్మా
ఇక ఇప్పుడు ఎండాకాలం కదా అట్లనే ఉంటుంది.
దాని పరిస్థితి ఏంది మరి? షాయ్ తాగేటప్పుడు షాయ్ మొత్తం చల్లారినాక తాగుతుంది ఫ్రెండ్స్. అసలు చల్లారినాక వాళ్ళకన్నా షాయ్ తాగుబుద్ధి అవుతుందా?
మరి నాకు ఆ నాలుక మీద పెట్టుకుంటే నాకు ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా అది విషయం.
మరి ఎట్లనమ్మా దాని పరిష్కారం ఏంది?
ఏంటట్లే కదా అంతే, ఏదో అలవేరే తినాలి అని చెప్తున్నారు కదా.
తింటే ఏమవుతుంది మరి? కొంచెం అంతా
వీడికి గుడ్డు కారం తక్కువ వేసి చేయాలన్నమాట.
ఉల్లిగడ్డలు వేయద్దు వారికి,
ఉల్లిగడ్డలు వేయద్దు, అలా కరివేపాకులు వేయద్దు, ఏం వేయద్దు.
ఆకులు ఉండద్దు, అలములు ఉండద్దు. గట్ల అయితే ఎట్లా రా మరి?
ఇగో ఇది మనకు మీ కారం, మళ్ళీ వేరే డబ్బాలు ఉంటుంది. ఇగో ఇది మండే రోజుకి అని అలాగలా ఉప్పు కారం అలాగ ఉంటుంది మండే రోజు అన్నది.
మండే కారం, సండే కారం అలాగా
ఎందుకంటే రోజు వండుకునేటి గంటలు అన్నీ అందులో పెడతాం కదా, కారం డబ్బాలు ఉప్పు డబ్బాల. ఇక ఫాస్టింగ్ ఉన్న రోజు మళ్ళీ అట్లే వండుకొని తింటే నచ్చదు నాకైతే. అందుకని చెప్పేసి నేను ఉప్పు కారం అన్నీ వేరే వేరే డబ్బాలలో పోసి పెట్టుకుంటా ఆ రోజు వంటకి.
పెట్టుకోవాలమ్మా. మన నియతే మనకు
అంతే, గలీజ్ గలీజ్గా చేసుకోవద్దు. పాటిస్తున్నప్పుడు మంచిగా పాటించాలి.
శివయ్య.
శివయ్య భక్తురాలు.
వస్తావా నువ్వు స్కూల్లోకి ఇప్పుడు? మీటింగ్ రా. అరే నడురా, ఏదో ఏం కంప్లైంట్ చేస్తావు చూద్దాం పని. ఏమొద్దంటే కాదు, పో, రావాల్సిందే నువ్వు కూడా.
ఎందుకు రా అంటే మంచిగా రాలే.
మంచిగానే రాసిండు.
మరి మంచిగా రాస్తే ఎందుకు? మంచిగా మార్కులు
ఆడదాకా.
పో ఆయన చేసుకొచ్చుకోపోనా.
మళ్ళీ వాళ్ళు అడవాలంట వాడిదాకా.
వాడు ఫ్రెండ్ వరదాకా వస్తాడు. అయితే వీని గోల్డ్ మెడల్ వచ్చింది కదా, గోల్డ్ మెడల్ వస్తే అది మా ఫ్రెండ్ ఇమ్మన్నాడు మమ్మీ అని వీళ్ళు చెప్తారు.
ఇగో.
అరే చెప్పారా పాపం వాని సంతోషం ఏంటో, వాని కోసం మెడకు తగిలితే మంచిగా ఉంటుంది కదా అని పక్క పట్టి వాళ్ళు ఎవరో మస్తు నవ్వుకుంటూ పోతారు. ఏముందల్లా.
నేను వీడియోలు ఆల్రెడీ చూపించాను రా నువ్వు గెలిచినట్టు. విరోచిత పోరాటమా ఏం పోరాటం చేసి గెలిచి ఇంటికి పట్టుకొచ్చినావు కదా బహుమతిని, గోల్డ్ మెడలా. అది బంగారు అనుకుంటున్నావురా? బంగారు కాదురా, ఇనుపదేరా. దాన్ని బంగారు పూత ఊసి అట్లా ఇస్తారు. ఓ గిన్నె గిలాసు అయితే దాన్ని వేసుకొని తినచ్చు కానీ గవేందుకురా మా అప్పుడైతే.
చిన్నప్పుడు మేము కోయడకాడ జనవందనం వాడేది మా స్కూల్లో కోయడ ఊర్లో అంతా అక్కడిక్కడ మస్తు పెన్నులు, చిన్న చిన్న బుక్కులు వచ్చేవి. చిన్న కాపీలు ఉంటాయి చూడే, చిన్న సైజువి, అవి చాలా వచ్చేవి. అవి పెన్నులు. అప్పుడు ఏదో పెన్ను ఉండే, రినా ఏదేదో ఉంటుంది, రినాస్ బ్లూ కలర్ క్యాప్ వచ్చి ఉండేది.
రినాల్స్.
ఆ పెన్ను బాగా వాడేటోళ్ళం అసలు.
నీకేంది మహారాజు మస్తు ఆయన ఆ కాలం లేక కొత్త లేకుండా పుణ్యానికి వచ్చినాయి.
నువ్వు రాయలేవా? నువ్వు చెయ్యి ఎళ్ళతో రాసినావా? నీ పెన్నుతో రాయలే?
ఏ మా అప్పుడైతే ఇంకా ఇంకా ఇది నేనైతే కబడ్డీ ఖోఖో అన్నిట్లల్లా ఫస్టే మనం.
నువ్వు ఫస్టేనా? నా సర్టిఫికెట్ కూడా ఇప్పటికి నా దగ్గరనే ఉంది. అది హుస్నాబాద్లో వచ్చింది.
అంతేనా?
కొన్ని వాటర్ ఇటాడు, నాకు దగ్గు దగ్గు వస్తుంది ఎందుకో. దా తింటే వానా
వాటర్.
దండం పెట్టనా?
పెట్టు.
హోంవర్క్ లేదారా?
వర్క్ కంప్లీట్ చేసుకున్నాను, నువ్వు పోయిరా.
ఏ నువ్వు కూడా రావాలి. కథలు పడకూడదు.
ఎటు స్కూల్కా?
పిన్ని కూడా వస్తుంది. మరి పిన్ని వస్తుందా? అమ్మతో అడగాలి. వాడు అందరూ వస్తారు, అందరం పోవాలి. నాడు
మార్కులు ఎక్కువ తక్కువ రావా ఏందిరా బాబు నీకు?
హాఫ్ డే పెట్టింది ఎందుకురా? మిమ్మల్ని రావడానికి, మిమ్మల్ని స్కూల్ నుంచి మమ్మల్ని పేరెంట్స్ కొంచెం పిలవరా? నువ్వే తిన్నాను, తిను. నేను
ముంగటి జరుగు, ముంగటి జరిగి ఏ జరిగి
అయిపోయా. మమ్మీ తింటే మంచిగా తింటాడు. ఇక వాళ్ళని తినమని అన్న రోజు ఇక కథమే.
ఎట్లుందిరా?
గుడ్డ అంటే అయిపోయే వానికి.
మళ్ళీ మూటేసుకున్నావు కొంచెం పండుకుంటే కదా సడిదే లేచే అక్క నీకు కొంచెం హుషారు ఉంటే నువ్వు బాగోలే.
నిద్ర పట్టుకుని అనుకుంటే నిద్ర పట్టడం
జర కొంచెం ఏమన్నా ఎడవకుడి ఉందా?
జర తక్కువైంది కానీ కారుతూనే ఉన్నది కదా.
ఏది ముక్కు పిండి కారుతుందా? ఏది చూపించు.
అది ఎప్పుడు తక్కువ అవుతుందని.
నేను నిన్న అన్నం తినేటప్పుడు జర నాకు సార్ సడిదే ముక్కులకెళ్ళి కారుతాను, జర చూసుకోవా ముంగట కూర్చున్నప్పుడు. నీ పని ఏంది చెప్పు? భర్తకు సేవ చేసుకోవడమే కదా.
ఏం పని
ముక్కుకు ఇట్లా శివుడి కారుతుందా జరగా చూసుకో,
ఏపా అన్ని తోకల
జర చూసుకోవాలమ్మా. అసలు చిన్న చిన్న పొరపాట్లు చూసుకోవాలి.
మిషన్, నా మిషన్ చక్కగా పని చేస్తలేదని నేను అన్నా.
ఏమైంది?
ఇది ఎప్పుడు చక్కగా పని చేస్తుందని
అంతే అంటావా? మరి పని అయినప్పుడు విడిచిపెట్టేసేయాలమ్మా, దాన్ని పట్టుకొని ఎందుకు ఊగులాడుతాను?
అట్లా ఇడిచి పెడితే
ఏం కుడతావు మరి ఇప్పుడు?
ఇంకా కొత్తవి లంగలు ఉన్నాయి, కుట్టేద్దామని చూస్తే ఇంకా దారం ఊసిపోతుంది, దారం తగ్గుతుంది. ఇదే పని
నువ్వు ఎవరైనా కుడతావా? నీ ఒక్కదాన్ని కుట్టుకుంటావా?
లేదా
ఆహా, ఎవరైనా అడుగుతారు చూసేటోళ్ళు వస్తుంటారు, ఎప్పుడు మిషన్ కాడ కనిపించేది అక్క.
నేను ఇవ్వలే కుట్టాను, నాయ నేనే కుట్టుకుంటా.
మరి ఎవరైనా కుట్టానందుకు నీకెందుకమ్మా మిషన్?
నాయనే కుట్టుకోవద్దా?
అంతేనా?
ఏమన్నా చిన్న చిన్నవి ఉంటాయి, నాయనే కుట్టుకుంటా. అవును, మిషన్ ఇంట్లో మిషన్ ఉండాలి ఆడవాళ్ళకి, ఎంత యూజ్ఫుల్ తెలుసా?
నేను కుట్టుకోవడానికే మిషనా? అవి కరెక్టే.
ప్రతి చిన్నదానికి పోగలుగుతామా?
చినిగిపోయిన వాటికి పిల్లల షెడ్డీలు.
ఇప్పుడు ఎంత కొత్త డ్రెస్ తెచ్చుకున్నా కూడా అది కుట్లు వేసుకోవాల్సిందే పిల్లలు అయితే. ఇక బయట ఇయ్యలేము కదా, ఊరికే ఏం పోతాం మిషన్ కాడికి.
అంతే కదా.
అందుకే మనం మనం కుట్టుకోవాలి అట్లా.
కనిపిస్తుంది ఆ ఫోన్ లైట్ వేసుకోకపోయినావమ్మా. ఈ మిషన్ కుట్టేటోళ్ళు ఒకసారి చాలా ఆరోగ్యం బాగున్నది కదా.
నేను అందుకే కుట్ట కాదు, నాకు అసలు ఇది పని అంటేనే కాదు, అన్నీ బయటనే ఇచ్చుకుంటా మంచి మంచి జాకెట్లు. ఏవో జర పిచ్చి పిచ్చిగా ఉన్నాయి నేను కుట్టుకుంటా.
నీద నీకే నమ్మకం లేక మందికి ఇచ్చుకుంటావు అన్నట్టు.
నమ్మకం అని కాదు కానీ ఇక జర చీర అంత ఎక్కువ రేటు పెట్టి కుట్టినప్పుడు కొన్నప్పుడు నేను ఎందుకు కుట్టుకోవాలనిపిస్తుంది అన్నట్టు.
నువ్వేందుకు కాదు కుట్టావు ఆక కాదు, దమన ఏమన్నా మిస్టేక్ అయితే ఏమన్నా కొంచెం
ఇక మిస్టేక్ అయితే ఏముంది, నన్ను కొట్టేటోళ్ళు ఎవరు తిట్టేటోళ్ళు ఎవరు ఎట్టున్నా నేనే కదా వేసుకునేది. కానీ ఏ బయట ఇచ్చుకుందానికి పోతావని అనిపిస్తుంది. ఇచ్చొచ్చిన 2-3 చీరలు ఇచ్చొచ్చిన. ఇప్పుడు నిన్ను దానికి ఫాలు కుట్టుకోవాలి, ఫాలు కుట్టుదామని తెచ్చినా కానీ కుట్టలే. కొంగులు కుట్టినాడు వారేసిన.
ఆల్రెడీ బయట ఇచ్చుకున్నావు ఒకటి.
ఆ బ్లౌజులు 2-3 ఇచ్చిన ఏమో యాత్రలు పోతే అవుతాయి అని మళ్ళీ అగడగడ అగడగడ ఏవి కావు అని
ఎందుకైనా మంచిదని ఓ 2-3 ఇచ్చేసినట్టు.
ఎప్పటి నుండో ఉన్న చీరలు ఉండే అట్నే ఇట్లా. ఇక మళ్ళీ పోతే మనం అన్ఎక్స్పెక్టెడ్ ఎప్పుడు రెడీ అయిపోయేది తెలియదు,
మనకి నువ్వు అన్నట్టు నన్ను కొట్టే లెవెల్ తిట్టేటో లెవెల్ అన్నట్టు మనల్ని మనతోటి ఎవరైనా ఇది చేసే ఉందా? మనకి ఎప్పుడు ఉదయితే అప్పుడే కొంచెం ఫ్రీగా ఉందనుకుంటే బండి ఎక్కుడు అంటావా?
అప్పుడు పోతాం.
అందు గురించి అని చెప్పి
అట్లా మనది మనకు తెలుసు. చెప్పిన వాళ్ళు అందరూ ఏం చెయ్యరు, మన గురించి మాట్లాడుకుంటే వాళ్ళు అందరూ ఏం ఇయ్యరు మనకు, అంతేనా?
అంతే అంతే.
మన దగ్గర ఉంటే పోతాం. మన వీలు, మన పిల్లలకు సెట్ కావాలి, మనకు సెట్ కావాలి, అప్పుడు పోతాం. ఒకసారి మదీనాకు పోదాం భయ్యా.
ఎందుకమ్మా?
నేను జర కొన్ని షాపింగ్ చేయాలి, చిన్న చిన్నవి కొన్ని జాకెట్ పీసులు తేవాలి, లైనింగ్ తెచ్చుకోవాలి. డైలీ యూజ్ టవల్స్ కూడా అవి దొడ్డు దొడ్డి ఉన్నాయి, అంత నీవు యూజ్ చేసేటివి ఉన్నాయి, మేము అవి యూజ్ చేయం కదా. ఇక ఈ మధ్య ఏంటంటే అన్ని జర మంచి ఎక్కువ రేటు చీరలు కొనుక్కోవడం అవుతుంది కదా, వాటినే బయట ఇస్తాను అన్నమాట. చీరుండే రూమ్లో పట్టుకొస్తుంది.
కథ.
ఒక షార్ట్ వీడియో పెట్టిన నేను, అదే నా వీడియోలు అందరూ మా చుట్టాలు అందరూ చూస్తారన్న దానికి బాగానే లైకులు కొట్టిర్రు. ఫుల్ వీడియో కూడా జర ప్లీజ్ లైక్ కొట్టుర్రు.